పూర్వకాలంలో వింధ్యపర్వతాల ఒడిలో విస్తరించి ఉన్న ధర్మగడ్డ అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యంలో ధర్మరాజు అనే మంచి రాజు పాలన సాగించేవాడు. అతను న్యాయపరుడిగా, దయతో నిండినవాడిగా, ప్రజల అవసరాలను తన అవసరాల కంటే ముందు ఉంచే నాయకుడిగా పేరుగాంచాడు. ధర్మరాజు చిన్నతనంలోనే తండ్రి రాజు వీరసింహుని మృతితో రాజసింహాసనానికి వచ్చాడు. అయినా ఆయన తండ్రి బోధనలను, గురువు ధౌమ్యుని జ్ఞానాన్ని నమ్ముకుని ధర్మాన్ని కేంద్రంగా చేసుకుని పాలన సాగించాడు. రోజుకోసారి ప్రజల మధ్య తిరుగుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకునేవాడు. ఒకసారి పొలాలపై తీవ్ర కరువు పడింది. వర్షాలు లేక భూమి పొడిగా మారిపోయింది. ప్రజలు ఆకలితో బాధపడుతున్నారనే వార్త వచ్చిన వెంటనే ధర్మరాజు తన కోశంలోని ధాన్యం ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయమని ఆజ్ఞాపించాడు. కఠిన నిర్ణయాలను కూడా మానవతా దృష్టితో తీసుకున్నాడు. రాజ్యంలో ఒకరోజు ఒక పెద్ద వాదన తలెత్తింది. ఆ ఒక బంగారు నాణెం ఇద్దరి మధ్య ఎవరిది అన్న విషయంపై. ఇద్దరూ నాణెం తమదేనని తేల్చుకుంటూ కోర్టు ఎదుట వచ్చారు. ధర్మరాజు స్వయంగా విచారణ చేపట్టాడు. నాణెంపై చిన్నగా ఉన్న గుర్తును గమనించి అది రాజకోశంలో ప్రత్యేక గుర్తుతో ఉన్నదని గుర్తించాడు. ఆ నాణెం కొంతకాలం క్రితం కోశాధికారికి ఇవ్వబడిందని రికార్డులు చూపించబడ్డాయి. చివరికి నిజమైన యజమాని ఎవరో తేల్చి మిగిలిన వారికి బహుదూరంగా చెప్పాడు. సత్యమే శాశ్వతం. అతని న్యాయబద్ధతకు ప్రభువులు గౌరవం చూపేవారు. సమీప రాజ్యాల నుంచి విద్యార్థులు, అధికారులు నీతి నేర్చుకోవడానికి వచ్చేవారు. ధర్మరాజు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు: రాజ్యాన్ని జయించాలంటే ఆయుధాలు అవసరం కావచ్చు, కానీ రక్షించాలంటే ధర్మం అవసరం. అతని పాలనలో చెరగని గుర్తింపు పొందిన ప్రధాన విషయం గ్రామీణాభివృద్ధి. ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేలా, ప్రతి ఇంటికి తాగునీరు, విద్యుత్తు అందించేలా చర్యలు తీసుకున్నాడు. వృద్ధులు, అనాథలు, వితంతువుల కోసం ప్రత్యేక సహాయ పథకాలు ప్రవేశపెట్టాడు. ఆయన మృతి చెందినప్పుడు ప్రజలంతా కన్నీటి ఫేర్వెల్ ఇచ్చారు. ఆయన స్మారక స్తూపం మీద ఈ పదాలు చెక్కబడ్డాయి: ఈ రాజు తన హృదయం ప్రజల హితానికి అంకితం చేశాడు. అందుకే అతడు నిన్ను పాలించలేదు, సేవ చేశాడు. ఏ.